పక్క దేశం వాడు దరిద్రుడని తెలుసు, దుర్మార్గుడని తెలుసు, శత్రువు అని తెలుసు, ప్రమాదకారని తెలుసు, కానీ వాడితో గోక్కోవడం మనకు అవసరమా అన్నటువంటి ఆలోచనే ఉంటుంది ఎప్పుడైనా సరే విదేశాంగ విధానాలు. పాకిస్తాన్ దరిద్రులే, కానీ మనం సోషల్ మీడియా ద్వారా లేకపోతే విడిగా భావజాలం ద్వారా వ్యతిరేకిస్తాం, కానీ పాకిస్తాన్తో సంబంధాలు అన్నటువంటి మనం తెగ తెంచుకోవాలి, వాళ్ళే తెంచుకున్నారు, అది వాళ్ళ కర్మ. అదే సందర్భంలో ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళు భారత్ని వ్యతిరేకిస్తుంటారు, అనుకూలించే వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. మతపరంగా అయితే భారతదేశాన్ని ద్వేషిస్తారు, బట్ పాకిస్తాన్ విషయంలో భారత్ శత్రువు కాబట్టి వాళ్ళు మనల్ని మిత్రులుగా చూస్తున్నారు. వాళ్ళిద్దరు కలిసిపోతే రేపు పొద్దున మనల్ని కాదనేటటువంటి రకాలే. బంగ్లాదేశ్ సేమ్ ప్రాబ్లం. ఒకప్పుడు ఏ పాకిస్తాన్తో అల్లల్లాడిపోయారో ఆ పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని మనం వేరు చేసి వాళ్ళకి రక్షణ కల్పిస్తే ఇప్పుడు మన మీదనే పడి ఏడ్చే దరిద్రులు దాంట్లోనే ఉన్నారు. చివరికి మన దేశంలో అలకల్లోలో సృష్టించే దాంట్లో ఆ బంగ్లాదేశ్ గ్యాంగుల సంగతి చూస్తాం. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, బంగ్లాదేశ్తో ఓ పక్కన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమో